తర్వాత మెల్లమెల్లంగా నా హస్బెండ్ నుంచి నాకు చెప్పడం, ఇట్లా మీ హస్బెండ్ ఇట్లా అంటే నెగెటివ్‌గా చెప్పడం థాట్స్ అట్లా నాకు ముందు నుంచే నాకు నెగెటివ్ థాట్ ఉంది.
ఆల్రెడీ ఉంది. ఈయన సరిగ్గా చూడట్లేదు, టైం స్పెండ్ చేయట్లేదు అని. ఇందులోకి ఈయన వచ్చి కాస్త ఆజ్యం పోసాడు అనమాట. రెగ్యులర్ గా చెప్తూ ఉండేవాడా మీ ఆయన ఎట్లా అట్లా అని?
ఆ!
అసలు ఈయన ఎంతకాలం పనిచేశాడు?
అహా! ఆ రోజే చెప్పాడు మేడం.
ఈయన ఎంతకాలం పనిచేశాడు వాళ్ళ దగ్గర? మీ ఫ్రెండ్ 1 మంత్ లో మీ ఆయన గురించి నానా రకాలు మోసుకొచ్చి రెగ్యులర్ గా నీకు చెప్తూ ఉండేవాడు.
1 మంత్ ఉండొచ్చు.
ఏమేం చెప్పేవాడు? మీ ఆయనకి సిగరెట్లు తాగుతాడు, అమ్మాయిలతో ఫోన్లు మాట్లాడతాడు.
అట్లా కాదు మేడం. అలా చెప్పలేదు మేడం. నా గురించే ఎంక్వైరీ చేసేవాళ్ళు.
సరే, భర్త అడుగుతాడు, నువ్వు మీ ఇద్దరు ఫ్రెండ్స్ కదా, నీ పాస్ట్ ఏంటో ఆయనకి తెలీదు.
గుట్టకెళ్లారా మీరు?
కాలేజీ అప్పుడు ఎట్లా ఉంది, అప్పుడేంటి మీ రిలేషన్ ఏంటని కామన్ గా ఎవరైనా అడుగుతాం యాంగ్జైటీతో, అలా అడుగుంటాడు కదా.
ఆ!
అందులో నీకు ఏంటి స్పెషల్?
నేనేం అట్లా కూడా ఏం తీసుకోలే. అవునా! ఓకే అని అన్నాను. అయితే స్పెషల్ ఇంట్రెస్ట్‌గా అడుగుతున్నాడు అని అట్లా చెప్పాడనమాట.
సరే, అక్కడి వరకు వదిలు. తర్వాత ఏంటి?
తర్వాత మెల్లమెల్లగా కమ్యూనికేషన్ నువ్వంటే నాకు ఇష్టము అది ఇది అని చెప్పాడు.
నీకు అప్పటికి ఇద్దరు పిల్లలు పుట్టారు, మీ ఆయన ఉన్నాడు, ఈయన మొఖానికి జాబ్ లేదు, మీ ఆయన జాబ్ ఇప్పించాడు.
అవును మేడం.
అలాంటి వ్యక్తి నిన్ను ట్రాప్ చేయడానికి ట్రై చేశాడా?
అవును మేడం. అయితే నేను వద్దు ఇది రిలేషన్ తప్పు అని మా ఫ్రెండ్స్‌తోని కూడా మా లేడీస్ అంతా క్లాస్‌మేట్స్ మేడం.
ఫోన్ స్విచ్ ఆఫ్ చేస్తే అయిపోయేది కదా.
అందరితోని
ఎప్పుడు జరిగింది ఇది? 2017, 18?
18.
18, ఓకే.
మా ఫ్రెండ్స్‌తోని కూడా మాట్లాడిచ్చాను.
శాంతం పెళ్ళే చేసుకుంటానన్నాడు ఇద్దరు పిల్లల తల్లిని.
అయితే మా ఫ్రెండ్స్ కూడా చెప్పారు. నీ వల్ల కాదు వదిలేసేయి. అంటే వాళ్ళని కూడా తిట్టి నాతోని మాట్లాడనీయకపోవడము. అట్లా మొత్తం.
కాదు నాన్న, నీకు ఒక భర్త, జాబ్ చేసే భర్త, చక్కగా చూసి పెళ్లి చేసిన పిన్ని, ఇద్దరు పిల్లలు, వాళ్ళని చూసుకోవడానికే నీకు టైం చాలదు. అంత బిజీ షెడ్యూల్లో ఎవడో బయట నుంచి ఫోన్ చేసి ఓకే నాన్న,
అంటే నేను అప్పటికి మెంటల్‌గా డిస్ట్రెస్ అయ్యాను.
ఎందుకు ఇతనితో కమ్యూనికేషన్ లేదానమ్మా? నీ భర్తతో కమ్యూనికేషన్ లేదు కాబట్టి ఆ అబ్బాయితో కమ్యూనికేషన్ పెరిగింది నీకు. నీకు
అంతే సార్.
అది ఓదార్పుగా మాట్లాడడం.
అంతకు ముందు ఉందమ్మా?
అంతకుముందు కూడా లేదు సార్.
వినమ్మా ఒక్క నిమిషం. నువ్వు చదువుకున్న రోజుల్లో ఆ అబ్బాయికి నువ్వు ఇష్టపడ్డారా?
అహా! లేదు సార్. లేదు.
Only friendship, classmates,
classmates కూడా కాదు సార్. కాలేజ్ మేట్స్ అంతే.
college mate,
అసలు మీ టీం ఎంతమంది మీరంతా? ఇందాక మీ బాయ్ ఫ్రెండ్ అంటే కాదు మేడం కాలేజీ అతను అన్నావు,
జస్ట్ కాలేజ్ మేటే మేడం.
అంతే. ఓకే, మీకు టీం ఉందా? మేము ఐదుగురు ఫ్రెండ్స్, మేము ముగ్గురు ఫ్రెండ్స్ మీ అని అట్లా
batch.
ఆ! బ్యాచ్ ఒక 5 మంది.
బ్యాచ్ ఉంది. అందులో ఇతను కాదు, లేడు.
అందులో ఇతను కాదు మేడం అసలు.
సరే, ఫోన్ చేశాడు, మాట్లాడాడు, ఓదార్చాడు, పెళ్లి చేసుకుంటానన్నాడు. నువ్వేమన్నావు?
ఫిజికల్గా ఉందమ్మా నీకు అతనికి ఫ్రెండ్కి?
ఉంది సార్.
ఉందా?
తర్వాత ఉంది చెప్పు నాన్న.
7 ఇయర్స్ నుంచి ఇంగా కంటిన్యూ అయింది. మా హస్బెండ్ కూడా తెలిసిపోయింది అప్పుడే స్టార్టింగే.
7 ఇయర్సా? 7 ఇయర్స్ కంటిన్యూ అయిపోయారమ్మా. ఎంతకాలం జర్నీ తర్వాత మీ ఆయనకి తెలిసింది?
అప్పుడే తెలిసింది సార్.
వెంటనే తెలిసిందా? తెలిసి ఏమన్నా
అయినా నీతో కలుస్తున్నాడా?
జాబ్ పెట్టించి
కదమ్మా, అయినా కానీ ప్రాబ్లం లేదా? ఏం తిట్టలేదా నిన్ను?
ఆ! కొట్టాడు సార్.
నిన్ను
సూసైడ్ అటెంప్ట్ కూడా చేశాను. డివోర్స్ ఇచ్చేసేయమని చెప్పాను.
అతను ఏమనలేదా?
నీ మీ ఇంట్లో సూసైడ్ ఏదో బోర్డు పెట్టుకుంటారా ఏంటి? ఏదైనా ఎవరన్నా అనగానే సూసైడ్ చేసేసుకుందామని.
పిల్లలు ఏమైపోతారు?
అప్పుడు ఆ సిచ్యువేషన్‌లో నేను చాలా మెంటల్‌గా డిప్రెషన్‌కెళ్ళిపోయాను madam.
She is not well sir.
నువ్వు ఎప్పుడు వెళ్ళలేదు అండి, స్టార్టింగ్ నుంచి అలాగే వెళ్తున్నావు. ఆడెవడో వచ్చి గోకాడు, అరే నీ మొహం పగిలిద్ది, నీ అక్కడ మంచి భర్త ఉన్నాడు, ఇద్దరు పిల్లలు ఉన్నారు అనాలి కదా.
చెప్పాను మేడం. అసలు దగ్గర కూడా రానీయలేదు. అప్పుడు మా ఫ్రెండ్స్‌ని కూడా తిట్టి
మీ ఇద్దరు ఎలా కలిసేవాళ్ళు, ఎక్కడ కలిసేవాళ్ళు?
బయట నాకు జాబ్ పెట్టిచ్చాడు మేడం అతను.
మీ ఆయన పాపం నిన్ను నమ్మి ఆ అబ్బాయి పెట్టించాడా?
మా ఆయన.
మీ ఆయన చేయని పనులు చాలా చేశాడమ్మా ఆయన.
నీకే జాబ్ పెట్టించేది ఆడే అడవచ్చు కదా జాబ్ పెట్టుకొని, ఎవరైనా అమ్మాయిని పెళ్లి చేసుకోవచ్చు కదా. ఏంటి ఫస్ట్ నుంచి నీ మీద కన్నుందా అబ్బాయికి?
ఏమో తెలియదు మేడం.
ఉండుండొచ్చు. ఓకే. 2018లో ఇది కొంచెం స్టార్ట్ అయిపోయింది, ఫిజికల్ గా కూడా కలుస్తూ ఉన్నారు. అతను జాబ్ పెట్టించాడు, మీరు అక్కడికి వెళ్ళేవాళ్ళు. పిల్లల్ని ఎవరు చూసేవాళ్ళు?
మా అత్తయ్య వాళ్ళు.
అత్తయ్య వాళ్ళ కింద పక్కనే ఉంటారు, పైనే ఉంటారు కాబట్టి వాళ్ళు ఫుడ్ పెట్టి నువ్వు వచ్చేదాకా చూసేవాళ్ళు.
నేను రెడీ చేసి వెళ్ళిపోయేదాన్ని. మా అత్తయ్య వాళ్ళు చూసి.
శాలరీ ఎంత వచ్చేది మీకు?
నాకు 15 వచ్చేది.
ఏం చేసేదానివి శాలరీ?
శాలరీ కూడా అందులో నేను కొంచెం మా పిల్లలకి బెడ్ డ్రెస్సెస్ తేవడం, నా ఫుడ్ అప్పటి నుంచి మా హస్బెండ్ నన్ను చూసుకోకపోవడం.
అంటే నువ్వే ఉంచుకునేదానివి, కానీ మీ హస్బెండ్కి అయితే ఇవ్వాల ఓ 10,000 మీరు ఉంచుకోండి సార్ ఇంట్లోకి అన్ని అని.
అసలు అప్పటికి కట్ అయిపోయింది మేడం ఇంక మొత్తానికే.
కానీ మొత్తం మీ ఆయనకి ఎప్పుడు తెలిసింది బంపర్ ఆఫర్ పంచాయతీ?
18లోనే తెలుసు.
అప్పుడే వెంటనే తెలిసిందంట.
ఎలా తెలిసింది?
మా వాళ్ళ ఫ్రెండ్స్ నా ఎంబట వచ్చి ఎంక్వైరీ చేయడం.
అంటే మీ ఇద్దరికి ఫిజికల్ రిలేషన్ కంటిన్యూ అయిన విషయం
మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఎంక్వైరీ చేయడం అట్లా. తెలియదు మేడం మా హస్బెండ్.
ఎప్పటికి ఇప్పటికీ తెలీదా?
ఇప్పటికీ తెలియదు.
ఏ ఉత్తరే మాట్లాడుతున్నాం అనుకుంటున్నాడా?
ఏమనుకుంటున్నాడు మరి?
అబ్బాయితోని తిరుగుతుంది, అబ్బాయితోని మాట్లాడుతుందని.
ఓకే. కొట్టాడు. ఎప్పుడు కొట్టాడు? ఆ స్టార్టింగ్ లోనే కొట్టాడు. అప్పటికి మీకు ఫిజికల్ రిలేషన్ ఉందా?
ఆ! ఉంది.
ఓకే. తర్వాత పరిస్థితి ఏంటి?
తర్వాత ఇంగ నన్ను చూసుకోవడం నాకు
ఇంక నీకే శాలరీ వస్తుంది కాబట్టి నీకు సంబంధించి ఏమీ చూసుకోలే.
ఏం చూసుకోడు.
చెప్పు నాన్న, తర్వాత ఏమైంది?
తర్వాత ఇంగ మా హస్బెండ్ వాళ్ళకి తెలిసిపోయి ఇంగ కొట్టడం స్టార్ట్ చేశాడు. చెప్పేసాను డివోర్స్ ఇచ్చేసేయి, నేను వెళ్ళిపోతాను. అంటే అప్పుడు చిన్న చిన్న పిల్లలున్నారు.
అవును
కదమ్మా, అంత కొట్టినా తిట్టినా హింస పెట్టినా ఎందుకు వదలలేకపోయావు నువ్వు? నీ జీవితం సర్వనాశనం అవుతుంది కదా.
అతను చనిపోతా అన్నాడు సార్.
మరి నువ్వే చచ్చిపోవటానికి రెడీ అయ్యావు కదా ఇద్దరు పిల్లల్ని పెట్టుకుని. అతను చనిపోతే ఎందుకు నీకు లెక్క? నీ భర్త చనిపోతానంటే అప్పుడు ఏం చేసి ఉండేదాను? అసలు మీ బంధానికి పేరేంటి? లవ్వా? నువ్వు ప్రేమించావా అతన్ని?
ఆ! ప్రేమించి తర్వాత స్టార్ట్ అయింది.
అంతే. 7 years. 7 years కదా టోటల్.
అవును సార్.
మీ పెళ్ళయ్యి అప్పటికి 4 years అయింది.
4 years.
ఇతనితో రిలేషన్షిప్ 7 years.
7.
Madam, ఈ 7 years మీకు ఎక్కడా కూడా పోనీ మా హస్బెండ్ని వదిలేసి ఆయన ఎట్లాగో వదలడు, నేనే వదిలేసి వెళ్ళిపోదాం, మేమిద్దరం సెటిల్ అయ్యాం కదా, కోర్టులో లీగల్గా డైవర్స్ తీసుకొని పిల్లలతో పాటు ఇతనితో లవ్ చేసిన వ్యక్తితో ఉందామని మీకు ఎప్పుడు అనిపించలేదా? స్టిల్ ఇప్పటికీ మీ ఆయనతో ఉన్నారు, మరి వెళ్ళిపోవచ్చు కదా, ఎవరు ఆపుతున్నారు మిమ్మల్ని?
అవును మేడం. అప్పుడు మా హస్బెండ్ ఇవ్వలేదు మేడం. అప్పుడు నేనేం తప్పు చేయలేదు.
ఎవరు ఇవ్వరు.
నేనేం తప్పు చేయలేదు. నువ్వు అందట్లో నాకు నువ్వు చూపిస్తున్నావు.
నేను అది అని చూపిస్తున్నావు, నేను ఇవ్వను అని అప్పుడు టార్చర్ పెట్టాడు మేడం నాకు.
అతనే ఒప్పుకోవట్లేదు తప్పు చేయట్లేదని, ఈ అమ్మాయి తప్పు చేయట్లేదని అతనే.
ఎవరు తప్పు చేయట్లేదని?
మా హస్బెండ్ తప్పు లేదు, నువ్వు నా తప్పని చూపించి వెళ్ళిపోతే నేను ఊకోను అని.
ఇప్పుడు ఆయన తప్పు ఎలా అవుతుంది? నువ్వు కదా తప్పు చేసిన దానివి.
అప్పుడు గొడవ అయినప్పుడు చెప్పేస్తాను మేడం, మా హస్బెండ్ ఇది అని చెప్పేసి.
ఏమని చెప్పావు? ఏది మీ హస్బెండ్ ఏంది?
అంటే అతను కలవడు, నేనే కలుస్తాను అని అట్లా చెప్పాను.
కాదు నాన్న, మీ హస్బెండ్కి నువ్వు వదిలేసి నీ లవర్తో వెళ్ళిపోవడానికి ఏంటి ప్రాబ్లం అమ్మా అని నిన్ను అడిగితే డైవర్స్ తీసుకోవాలి అన్నావు.
డివోర్స్ ప్రాబ్లమ్
నువ్వే బయటికి వెళ్ళి డైవర్స్ వేయొచ్చు అంటే మా ఆయన్ని అడిగానండి, మా ఆయన ఇవ్వను అన్నాడు. ఎందుకు ఇవ్వడు అంటే నువ్వేం చెప్తున్నావు? నేను ఒకవేళ నేను డైవర్స్ ఇచ్చేస్తే నీకు నా తప్పని జనాలు మాట్లాడతారు, ఎందుకంటే మన ఇద్దరం ఫిజికల్ గా కలవట్లేదు కాబట్టి నువ్వు ఊరంతా అది చెప్పి నా పరువు తీస్తావు, నేను మగాని కాదంటావు అనేది ఆయన భయం.
నా తప్పన్నా
ఆయన.
ఆహా, పోనీ ఆ టాపిక్ చెప్పనండి, మన ఇద్దరికి పడట్లేదు, నేను బయటికి వెళ్ళిపోతానని నువ్వు అసలు బయటకు వచ్చి కేసు వేసుకొని నువ్వు డైవర్స్ తీసేసుకోవచ్చు కదా, నువ్వు చేయొచ్చుగా. పోనీ మీ ఆయన అంటే ఇవ్వడు.
అప్పుడు నాకు ఫైనాన్షియల్గా సపోర్టింగ్ లేదు మేడం.
ఎందుకమ్మా 15,000 సంపాదిస్తున్నావు, అతను కూడా ఏదో సంపాదిస్తున్నాడు కదా.
మదర్ వాళ్ళు అంటే మదర్ వాళ్ళు సపోర్టింగ్గా లేరు మేడం అప్పుడు.
ఎందుకుంటారు? ఇదేం పెద్ద బంపర్ పని చేశారా మీరిద్దరు? అందరూ సన్మానం చేసి రెండు రెండు అని దండలేసి తీసుకెళ్ళటానికి.
ఎంత సంపాదించేవాడమ్మా?
35.
మరి ఇద్దరు కలిపి 50,000 శాలరీ.
చేసుకోవచ్చు కదా, బయటికి వెళ్ళిపోయి పిల్లల్ని చూసుకుంటా అన్నాడు, నిన్ను చూసుకుంటా అన్నాడు, నువ్వు లేకపోతే చచ్చిపోతాను అంటున్నాడు. అలాంటప్పుడు మీ ఆయనకి డైవర్స్ ఇచ్చి వెళ్ళిపోవాలిగా.
పొజిషన్ బాగాలేకుండా మేడం.
అప్పుడు బాలా, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు వద్దంటున్నాడు మేడం.
మీ ఆయన కావాలంటున్నాడా?
మా హస్బెండ్ కూడా వద్దంటున్నాడు ఇప్పుడు.
ఇద్దరు వద్దంటున్నారా నాన్న?
అవును మేడం.
ఎంతకాలం నుంచి ఈ ఆఫర్ ఇచ్చారు నీకు?
ఇప్పుడు ఈ రీసెంట్గా మా హస్బెండ్ వద్దంటున్నాడు.
మీ హస్బెండ్ స్టార్టింగ్ నుంచి వద్దంటున్నాడు, వేరే పాపం ఉన్నంతలో కావాలంటున్నాడు, ఇవన్నీ ఓకే. ఎప్పుడు వద్దంటున్నాడు?
ఈ డిసెంబర్ నుంచి మేడం.
ఎందుకు?
అప్పటి నుంచి మా మామయ్య చనిపోయాడు మేడం అక్టోబర్లో. మా హస్బెండ్ అప్పుడు ఇంకా చాలు నీతోని ఇన్ని రోజులనే ఉన్నాను, ఇప్పుడు డివోర్స్ ఇచ్చేసి వెళ్ళిపో,
భరించానికి నా వల్ల కాదు నీతో భరించడం అన్నాడు. ఎప్పుడైతే మీ ఆయన నిన్ను వద్దు అన్నాడో ఇస్తాను అనగానే అమ్మయ్య సర్టిఫికెట్ వచ్చేస్తే చేసుకోవచ్చు అని నువ్వు అనుకున్నావు.
డివోర్స్ ఇస్తాను.
ఇప్పుడు ఈయన ఇన్ని రోజులు నువ్వు డైవర్స్ తెచ్చుకోలేదు కాబట్టి నేనేదో డ్రామా ఆడాను, ఇప్పుడు డైవర్స్ తెస్తే నా నెత్తి మీదకి ఎక్కుతావా, నేను చేసుకోను అన్నాడా?
వాళ్ళ మదరు వద్దంటున్నారు అన్నట్టు ఇప్పుడు వద్దంటున్నాడు.
ఒప్పుకోలే. 7 years love, నువ్వు లేకపోతే చచ్చిపోతాడు, ఇప్పుడు నువ్వు ఉంటే చచ్చిపోతాడు. సరిపోయింది.
ఇప్పుడు అక్కడ కాకుండా ఇక్కడ కాకుండా అయిపోయాను మేడం.
మీ ఆయన నిన్ను తరిమేశాడా బయటికి?
లేదు మేడం.
ఇంట్లో ఉన్నావుగా, ఆయన పని ఆయన చేసుకుంటున్నాడు, నీ పని నువ్వు చేసుకుంటున్నావు.
ఉన్నాను. కాకపోతే డివోర్స్ ఇచ్చేస్తా ఇప్పుడు వద్దు అని అంటున్నాడు.
అంటావు అంటున్నాడులే కానీ ఇంట్లో ఫుడ్ ఎవరు వండుతున్నారు, వంట ఎవరు చేస్తున్నారు?
మా అత్తమ్మ అంటే నా తప్ప వాళ్ళు మా పిల్లలకు
వాళ్ళందరూ వాళ్ళు వండుకుంటున్నారు. పిల్లలకు కూడా పెడతారా వాళ్ళు? నిన్ను ఒక్కదాన్నే వదిలేస్తాడా?
నేను ఒక్కదాన్ని సపరేట్, నన్ను ఒక్కదాన్ని వదిలేస్తారు మేడం. అసలు వాళ్ళకి నాకు ఎలాంటి కాంటాక్ట్ లేరు.
ఇంట్లో వాళ్ళందరికీ కూడా తెలుసా విషయం? మీ ఆయనకి కాకుండా?
అందరికీ తెలుసు మేడం, బస్సు మొత్తం తెలుసు మేడం.
ఏది నీకు సంబంధం ఉందని?
అంతా మా హస్బెండ్ చెప్పారు మేడం.
అదేలే, ఇప్పుడు దాకా ఆయన్ని ఎక్కడ పరువు తీస్తారో అని ఉంచుకున్నాడు. నీ విషయం విత్ ఎవిడెన్స్లతో దొరికిన తర్వాత అందరికి టంకేసి నా తప్పు కాదు మా ఆవిడదే తప్పు.
బస్తీ ప్రెసిడెంట్ వాళ్ళు కూడా కాల్ చేసి వెళ్ళిపో అని చెప్తున్నారు మేడం.
ఏమంటాడమ్మా?
వద్దంటున్నాడు.
వద్దంటానికి కారణం ఏం చూపెడుతున్నాడు?
వాళ్ళ మదర్ ఫాదర్ వాళ్ళని పిల్లలని చూపిస్తున్నాడు.
మరి 7 సంవత్సరాల పాటు నడిపిన ప్రయాణం అంతటి గురించి ఏమంటాడు మరి? మోసం కదా, అటు ఇటు కాకుండా చేశాడు కదా మరి నీ జీవితాన్ని. నీ సపోర్టుగా మాట్లాడే వాళ్ళు ఎవరు లేరా?
ఎవరు లేరు సార్.
మీ పిన్ని ఏమంటుంది? మీ పిన్ని
వాళ్ళకే సపోర్ట్ ఇస్తుంది.
నువ్వు తప్పు చేసావు కాబట్టి.
ఆ రోజు నేను వాళ్ళ ఇంటికి వెళ్ళి అడిగితే కొట్టాడు మేడం.
అబ్బాయా?
వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళ మదర్తో మాట్లాడినప్పుడు కొట్టాడు. చాలా కొడితే రికార్డింగ్ కూడా చేశాను. మా మదర్కి అదే మా పిన్నికి పిలిపించి మాట్లాడారు. మాట్లాడి అయితే వాళ్ళకే సపోర్ట్ ఇచ్చింది. అంటే సపోర్ట్ ఇచ్చినట్టు మాట్లాడింది. కేసు పెడతా అంటే పెట్టనీయలేదు.
ఎందుకని?
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.